ఓం శ్రీ మాత్రి నమ అందరికీ నమస్కారం అండి ఈ నవరాత్రులలో అత్యంత ముఖ్యమైన రోజు దుర్గాష్టమి ఈ నెల సెప్టెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు దుర్గాష్టమి వచ్చింది అంటే నవరాత్రులలో తొమ్మిదవ రోజు అమ్మవారిని దుర్గాదేవిగా పూజిస్తారు ఈ నవరాత్రులు తొమ్మిదవ రోజున అష్టమి తిథి రావడం అందులోనూ దుర్గాదేవి అలంకరణ రావడం ఇంకా విశేషం కాబట్టి సెప్టెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు అంటే దుర్గాష్టమి రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అలాగే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి దుర్గాష్టమి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి సెప్టెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు నవరాత్రులలో తొమ్మిదవ రోజున దుర్గాష్టమి వచ్చింది మంగళవారం అంటేనే దుర్గాదేవికి ఇష్టమైన రోజు ఈ రోజున దుర్గాష్టమి రావడం అలాగే అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరించడం చాలా విశేషం అని చెప్పవచ్చు కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి ఎందుకంటే నవరాత్రులలో అత్యంత శక్తివంతమైన రోజు దుర్గాష్టమి అని చెప్పవచ్చు కాబట్టి ఈ రోజును ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో వారి జన్మ ధన్యమైనట్లే అమ్మవారిని పూజించే ఆడవారు తెల్లవారు చాములే నిద్ర లేచి ఇంట్లో పూజ చేసుకోవాలి ఆడవారు తలస్నానం చేసి ఇన్నంత ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి పూజ గదిలో కూడా ముగ్గు వేసి అమ్మవారిని పూజించాలి సెప్టెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు నవరాత్రి తొమ్మిదవ రోజున అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరిస్తారు కాబట్టి దుర్గాదేవిని పూజించే భక్తులు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేసుకోవాలి రంగు మందార పూలతో అమ్మవారి ఫోటోని నిండుగా అలంకరించి ఇంట్లో దీపారాధన చేసుకోండి ఎరుపు రంగు మందారాలతో దుర్గాదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం ఎరుపు రంగు మందార అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించవచ్చు విశేషంగా ఈ దుర్గాష్టమి పూజలో కలశం ప్రతిష్ఠించుకుంటే చాలా మంచిది కలిశం పెట్టలేని వారు ఒక చిన్న రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాలుకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్లు పెట్టుకొని నిండు ముత్తైదులా తయారై అమ్మవారిని పూజించాలి అప్పుడు మాత్రమే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది విశేషంగా దుర్గాష్టమి నాడు మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది మట్టి ప్రమేదలో అందుబాటులో లేకపోతే బియ్యం పిండితో రెండు ప్రమీ ప్రమిదలు చేసి పిండి దీపాలు వెలిగించవచ్చు అలాగే దీపంలో ఐదు వత్తులు వేసి ఆవు దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి ఇక దుర్గాదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి పులగం నివేదించలేని వారు అమ్మవారికి తాంబూలం సమర్పించి పండ్లను నైవేద్యంగా సమర్పించవచ్చు అత్యంత శక్తివంతమైన దుర్గాష్టమి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి ఆ మంత్రం ఏమిటని ఏమిటంటే ఓం దుర్గాయే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై సార్లు చదవండి దుర్గాష్టమి రోజున ఈ మంత్రాన్ని చదివితే ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోతుంది దుర్గమ్మ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ చివరిగా హారతిని సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలను వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని ఎవరినైనా ముత్తైదువును మీ ఇంటికి పిలిచి ముత్తైదువుకు కాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముత్తైదువుకు తాంపులో ఇచ్చి ఒక ఎర్రని జాకెట్ ముక్కను కూడా పెట్టి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి తద్వారా మీ ఇంటిపై అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది ఇక ఈ దుర్గాష్టమి రోజున పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఆహారాన్ని తీసుకోవచ్చు ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లికి దూరంగా ఉండాలి ఎంతో శక్తివంతమైన ఈ దుర్గాష్టమి రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని స్మరించుకున్న అమ్మ అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తుంది కానీ ఇంతటి అద్భుతమైన దుర్గాష్టమి నాడు అమ్మవారి పేరుని తలుచుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి నిమ్మకాయలు అమ్మవారి స్వరూపానికి చిహ్నం కాబట్టి దుర్గాష్టమి నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి మాలను అమ్మవారికి సమర్పించండి దుర్గమ్మ ఎంతో సంతోషించి మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది అదేవిధంగా దుర్గాష్టమి నాడు ఐదు నిమ్మకాయలను అమ్మవారి దేవ దేవాలయానికి తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేయించి ఆ నిమ్మకాయలను మీ ఇంటికి తెచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోండి పూజించిన నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కడితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దుర్గాదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం కావాలంటే ఈ దుర్గాష్టమి రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు చెక్కలుగా కోసి ఈ నిమ్మ చెక్కలకు పసుపు కుంకుమలు అద్ది ఇంటి గుమ్మ ముందు గడప దగ్గర పెట్టండి దుర్గాష్టమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి అలాగే ఈ దుర్గాష్టమి రోజున తప్పనిసరిగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి ఈ దసరా నవరాత్రుల్లో ఇంటి ముందు స్వస్తి గుర్తు వేస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది అలాగే ఈ మంగళవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి దుర్గాష్టమి రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు దుర్గాష్టమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నూట ఎనిమిది వత్తులతో దీపం వెలిగించి దుర్గాదేవిని స్మరించుకోండి అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు దద్దోజనం తయారు చేసి ఏదైనా అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి దుర్గమ్మ ఎంతో సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది తద్వారా ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అదేవిధంగా ఈ దుర్గాష్టమి నాడు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తే దుర్గమ్మ చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది స్త్రీలకు దీర్ఘ సుమంగలి యోగం సిద్ధిస్తుంది మీ భర్త ఆయుషు పెరుగుతుంది అలాగే మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది దుర్గమ్మకు అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి ఎరుపు రంగు మట్టి గాచులను అమ్మవారికి సమర్పించి నమస్కారం చేసుకుంటే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది ఇక మనలో చాలామంది మంగళవారం రోజున రాహుకాల దీపాలు వెలిగిస్తారు రాహుకాల దీపాలు వెలిగిస్తే దుర్గాదేవి ఎంతో సంతోషిస్తుంది అయితే దుర్గాష్టమి వచ్చిన మంగళవారం నాడు ఎవరైతే రాహుకాల దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల ఫలితం కలుగుతుంది నిమ్మకాయలో వెలిగించే దీపాలనే రాహుకాల దీపాలని అంటారు కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ప్రతి ఒక్కరూ రాహుకాల దీపాలు వెలిగించండి చాలా మంచి జరుగుతుంది మనలో చాలామంది నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు దుర్గాష్టమి రోజున నిమ్మకాయలతో దృష్టి తీసుకోండి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని తల చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరో తిరగని ప్రదేశంలో పడేయండి భయంకరమైన దృష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే శక్తివంతమైన దుర్గాష్టమి నాడు మీ పూజ గదిలో ఉన్న దుర్గాదేవి చిత్రపటం ముందు ఒక నెమ్మలి ఈకను ఉంచి దుర్గాదేవికి నమస్కారం చేసుకోండి మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అలాగే దుర్గాష్టమి రోజున సాయంత్రం సమయం స్త్రీలు తలస్నానం చేసి ఖచ్చితంగా తులసి కోటను పూజించాలి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే దుర్గమ్మ ఆశీర్వాదంతో పాటు లక్ష్మి కటాక్షం కూడా సిద్ధిస్తుంది ఇక ఈ దుర్గాష్టమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు అలాగే ఆడవారు కంటతడి పెట్టకూడదు ఈ విధంగా దుర్గాదేవిని పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా